సిపిఎం కార్యకర్త కామ్రేడ్ కె పెంచలయ్యను నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ మాఫియా గుండాలు హత్య చేశారు. పెంచలయ్య గారు మరి ఒక ప్రజా కళాకారుడు, అట్లాగనే యువజన సంఘం నాయకుడు, సిపిఎం కార్యకర్త. మరి నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ మాఫియా చేస్తున్నటువంటి అరాచకాలను, డ్రగ్స్ నుంచి యువతను బయటికి లాగాల, డ్రగ్స్ బారిన పడకుండా యువతను కాపాడాలనేటువంటి ఉద్దేశంతో మరి అనేక రకాలైనటువంటి ప్రజా కళలను నెల్లూరు జిల్లాలో గ్రామ గ్రామాన వాడ వాడన ప్రచారం చేసినటువంటి కార్యకర్త. మరి అట్లాంటి కార్యకర్తని డ్రగ్స్ మాఫియాలు, గూండాలు పొట్టలు పెట్టుకున్నారు మొన్న శుక్రవారం. మరి ఆ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ వల్ల యువత పక్కదోరలు పడతా ఉంది, యువత చెడలవాట్లకు గురవుతుంది, యువత ప్రాణాలను పోగొట్టుకుంటుంది. అట్లాంటి యువతని కాపాడాలనేటువంటి కృషి చేసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సిపిఎం కార్యకర్తను డ్రగ్స్ మాఫియా అనేటువంటి వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ డ్రగ్స్ని నిర్మూలించడంలో పూర్తిగా విఫలమైంది. మరి గత ప్రభుత్వం డ్రగ్స్ విషయంలో కూడా యువతను పక్కదోవ పట్టించి ఆ రకంగా యువత ప్రాణాలను ఈ బలి తీసుకుంది. ఈ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వము ఈ డ్రగ్స్ పట్ల ఏదైతే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలనో ఆ రకంగా తీసుకోకుండా ఈ రాష్ట్రంలో drugs మాఫియాకు ప్రోత్సాహం కల్పిస్తూ యువత యొక్క ప్రాణాలను తీసుకుంటుంది.
Photo banner banner banner
ప్రభుత్వం కానీ డ్రగ్స్ని నిర్మూలించడంలో పూర్తిగా విఫలమైంది. మరి గత ప్రభుత్వం డ్రగ్స్ విషయంలో కూడా యువతను పక్కదోవ పట్టించి ఆ రకంగా యువత ప్రాణాలను ఈ బలి తీసుకుంది. ఈ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వము ఈ డ్రగ్స్ పట్ల ఏదైతే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలనో ఆ రకంగా తీసుకోకుండా ఈ రాష్ట్రంలో Drugs మాఫియాకు ప్రోత్సాహం కల్పిస్తూ యువత యొక్క ప్రాణాలను తీసుకుంటుంది.
photo banner banner banner.
ఇది దుర్మార్గం. ఇప్పటికైనా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, పెంచలయ్యని ఎవరైతే హత్య చేశారో ఆ హత్య చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డ్రగ్స్ మాఫియా పైన కానీ, అట్లాగనే ఈ గూండాల పైన కానీ పెద్ద ఎత్తున రాబోయే కాలంలో సిపిఎం పార్టీగా పోరాటం చేస్తామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా అరెస్ట్ చేయాలి వెంటనే పెంచిన ఆయన హత్య చేసిన వాళ్ళని అని చెప్పి నేను మరోసారి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాను.